Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు తీపి బొండాల రెసిపీ చేసి చూపించబోతున్నాను. మన చిన్నప్పుడు మన అమ్మమ్మలు అమ్మలు చేసి పెట్టే ఉంటారు మనకి. లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. అదే హాఫ్ కప్ మెజర్మెంట్ తోటి వాటర్ని కూడా వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ మనకి బెల్లం కరిగేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. పాకం ఏమీ రాక్కర్లేదు. జస్ట్ ఇలా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. జనరల్గా ఇది మైదా పిండితో చేస్తారు, నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను. ఫిల్టర్ తీసుకొని ఈ బెల్లం సిరప్ని వేసుకోవాలి. ఏమన్నా కొంచెం ఏమన్నా రాళ్ళు ఏమన్నా ఉంటే, నలకలు అలా ఏమన్నా ఉంటే అవన్నీ ఫిల్టర్ అయిపోతాయి, పంటికి తగలకుండా ఉంటుంది. ఇలా జస్ట్ ఒకసారి మిక్స్ చేసేసుకొని మిగిలిన బెల్లం సిరప్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మనకి కొంచెం వాటర్ కూడా పడుతుందండి. ఈ బెల్లం సిరప్తోనే మనకి బోండా కన్సిస్టెన్సీ రాదు, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ బ్యాటర్ని బోండా బ్యాటర్ లాగా చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకున్నామంటే బ్యాటర్ లూజ్ అయిపోకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. బోండా బ్యాటర్ చూడండి, స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత చేత్తోటే బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకుంటే పిండి లోపల ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి బోండాలు వేసేటప్పుడు లోపల ఎయిర్ బబుల్స్ వల్ల మంచిగా ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచి, అలాగే చిటికెడు సాల్టు, చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకోండి. పచ్చి కొబ్బరి ఉంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి జస్ట్ మిక్స్ చేసేసుకొని ఒకసారి బోండాలు ఇలా వేస్తే మనకి కరెక్ట్గా ఇలా పడాలి. అలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము కలుపుకోవాలి. ఇలా చూడండి, ఆయిల్లో ఇలాగా మనకి రౌండ్గా కూడా వస్తాయి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసుకొని కొంచెం కొంచెంగా బ్యాటర్ని ఇందులోకి డిప్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్ని చిన్నవి వేస్తున్నాను, మీకు నచ్చినట్టు మీకు నచ్చిన సైజులో మీరు వేసుకోండి. ఇలా ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడే మనము ఈ బోండాలని డ్రాప్ చేయాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా దూరగా కలర్ వచ్చేంత వరకు, అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి బయట లైట్గా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. నేను చూపించిన మెజర్మెంట్కి కరెక్ట్గా స్వీట్నెస్ కూడా సరిపోతుంది. కొంచెం స్వీట్ క్రేవింగ్స్ ఉన్నవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అంతే, వేడివేడిగా తినచ్చు, లేదా చల్లారినా కానీ ఈ బోండాలు చాలా బాగుంటాయి. చిన్నప్పుడు మీరు కూడా తినున్నారా? తినుంటే కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.